Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీ రామకృష్ణ. Ramakrishna Prabha ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము ఆరోగ్యం కోసమని సూర్యారాధన అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాము. ఇది మాఘమాసం మొదలైంది. ఈ మాసం అంతా సూర్య భగవంతుని ఆరాధన చేయడంలో మనము స్పెండ్ చేసినట్టయితే మంచి ఆరోగ్యం అనేది చేకూరుతుందనేది మన శాస్త్రాలన్నీ కూడా చెప్తుంటాయి. సూర్యనారాయణమూర్తి ఆరోగ్యానికి ఏ విధంగా ఆయన కర్త అన్న విషయం గురించి వస్తే, ఇప్పుడు మనం ప్రతి దగ్గర వింటూ ఉంటాము, విటమిన్ డి లోపం వలన ఎన్నో రకాల అనారోగ్య సమస్యలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఆ అనారోగ్య సమస్యల్లో కీళ్ళ వ్యాధులు, heart problems, blood pressure, stress levels ఎక్కువైపోవడము, sugar ఎక్కువ అవ్వడము, ఇటువంటివన్నీ కూడా మనకు తెలియదు కూడా ఈ విషయాలు. ఈ మధ్యకాలంలో డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి వింటుంటే ఒక విటమిన్ డి లోపం వలన ఎన్ని రకాల అనారోగ్యాలు వస్తాయో అన్నటువంటిది మనకి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అయితే ఈ డి విటమిన్ అన్నది ఎక్కడ దొరుకుతుంది అంటే సూర్యరశ్మిలో పుష్కలంగా దొరికేటువంటిది డి విటమిన్. అది మనకి ఎలా లభిస్తుంది? మన భారతదేశంలో మనకి నిజానికి సూర్యోదయం తర నుంచి సూర్యాస్తమయం వరకు కూడా మంచి ఎండలు కాస్తూనే ఉంటాయి. అది చలికాలమైనా కూడా వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు తప్ప మనకి ఎప్పుడు సూర్యరశ్మి ఉంటూనే ఉంటుంది, ఎండ ఉంటూనే ఉంటుంది. కానీ మనం ఎంతమంది వాడుకుంటున్నాం దాన్ని అనేది ఒక పెద్ద ప్రశ్న. మనము ఏసీలో ఉండడము ఈ విధంగా అలవాటు అయిపోయినటువంటి మనుషులకి సూర్యరశ్మి ఎంత మాత్రం దొరకటల్లా. అందుకని మనం గుర్తు పెట్టుకొని సూర్యునికి, సూర్యరశ్మికి అంటే సూర్యకిరణాలకి మన శరీరాన్ని పూర్తిగా ఎక్స్పోజ్ చేయడం అనేటువంటిది చాలా అవసరం. ముఖ్యంగా మాఘమాసంలో అంటే ఇప్పుడు మొదలైనటువంటి ఈ మాసంలో ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు మనం సూర్య భగవానుణ్ణి సప్తాశ్వరథమారుడు అని అంటాం. అంటే సప్త ఋషులు, సప్త అశ్వాలు కలిగినటువంటి రథాన్ని ఎక్కినటువంటి దేవుడు అని మనం నమ్ముతాం, అని మనం ఆరాధిస్తాము. అయితే ఈ సప్త అశ్వాలు ఏంటి అంటే సూర్యుని యొక్క ఏడు కిరణాలు. ఒక్కొక్క కిరణానికి ఒక్కొక్క రోగాన్ని పోగొట్టేటువంటి శక్తి కలిగి ఉంది. అందుకని మనము ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ప్రతిరోజు ఈ సూర్యరశ్మి ఉన్నప్పుడు మనం ఆ ఎండలో తిరుగుతూ ఉండాలి. అది లేత ఎండే ఉంటుంది కాబట్టి దానివల్ల మనకి తలనొప్పి రావడము, జ్వరాలు రావడం ఇలాంటివి జరగవు. అందులో ఇది ఏంటంటే మాఘమాసం కాబట్టి ఎండ ఎక్కువ ఉండదు, అలా అని చలి ఎక్కువ ఉండదు. అన్నిటినీ అన్నిటికీ సమభాగంలో ఉన్నటువంటి అద్భుతమైన నెల ఇది. అందుకని పొద్దున్న ఆరు నుంచి ఏడు వరకు వాకింగ్కి వెళ్ళడము ఏదో చేస్తున్నట్టయితే మనకి తగినంత సూర్యరశ్మి దొరుకుతుంది.
ఆ విధంగా మనం ఏంటంటే శరీరాన్ని సూర్యరశ్మికి, సూర్యకిరణాలకి మనము దాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నాము. ఈ విధంగా చేయడము చేస్తున్నప్పుడు ఏదో మనం వేరే ఆలోచనలు కాకుండా సూర్య భగవానుడి మీద మనం ఆలోచనలు పెట్టుకున్నట్టయితే మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు మనము సూర్యారాధనకి ఎటువంటి ప్రాముఖ్యత ఉన్నది అన్న విషయం చూసినట్టయితే మనకి ఇది ఇప్పుడిప్పుడు వచ్చినటువంటిది కాదు. మన వేదిక్ పీరియడ్ నుంచి, అంటే వేదాల కాలం నుంచి కూడా మనకి సూర్యారాధన అన్నటువంటిది ఉంది. వేదాల్లో ఆ కాలంలో ప్రకృతిలో నుంచి దైవాన్ని ఆరాధించడం అన్నది ఒక గొప్ప అలవాటుగా ఉండేది వాళ్ళకి. అంటే సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, కొండలని, చెట్లని, భూమిని, వీటినన్నిటినీ ఆరాధించేవాళ్ళు. మనకి అదే విధంగా చూసినట్టయితే ఇప్పుడు త్రేతాయుగం, ద్వాపర యుగం మనం ఉదాహరణలుగా తీసుకుందాం. త్రేతాయుగంలో మనందరికీ తెలిసిన విషయమే, శ్రీ మహావిష్ణువు శ్రీరామచంద్రుడుగా అవతారం ఎత్తి వచ్చారు. ఆ విధంగా వచ్చినప్పుడు ఆయన సూర్యవంశంలో జన్మించినందుకు సూర్యవంశకర్త సూర్య భగవానుణ్ణి ఎప్పుడూ ఆరాధన చేస్తూ ఉండేవారు. మరి మహావిష్ణువై కూడా ఆయన సూర్యుణ్ణి ఎందుకు ఆరాధన చేశారు అని మనకి ఆలోచన వచ్చినట్టయితే, మానవుడు ఏ విధంగా జీవించాలి నేను చూపిస్తాను అని ఆ ఒక్క అంశాన్ని ఉద్దేశంలో పెట్టుకుని ఆయన వచ్చినటువంటి అవతారము శ్రీరామావతారం. అందుకని శ్రీరాముడుగా ఉండి ఆయన సూర్య భగవానుణ్ణి ఆరాధన చేశారు అంటే మనందరికీ కూడా మానవులందరూ సూర్యారాధన చెయ్యాలి అని మనకైనా తెలియజేస్తున్నారని దీనికి అర్థం. ఇక్కడే మనకి అద్భుతమైనటువంటి ఒక విషయం మనం తప్పనిసరిగా తలుచుకోవాలి. అది ఏంటంటే, యుద్ధకాండంలో రావణాసురుడితో శ్రీరామచంద్రుడు యుద్ధం చేసే సమయంలో ఒక దగ్గరకు వచ్చేసరికి ఒక సమయంలో రావణాసురుడు తన తపోబలం చేత, తపస్సు చేత తనకి వచ్చిన వర ప్రభావం వల్ల గొప్పగా యుద్ధం చేస్తూ ఇతన్ని యుద్ధంలో గెలవడం సాధ్యమేనా అని శ్రీరాముడికి అనుమానం వచ్చేటువంటి అంత విశేషంగా అతను యుద్ధం చేస్తాడు. ఆ సమయంలో కొంతసేపు శ్రీరామచంద్రుడు తన నమ్మకాన్ని కొద్దిగా కోల్పోయినటువంటి సమయం కూడా ఉంది. అప్పుడు మనకి యుద్ధకాండంలో వాల్మీకి మహర్షి చెప్పిన విషయం ఏంటంటే, అగస్త్య మహర్షి శ్రీరామచంద్రుని దగ్గరికి వచ్చి ఆయనకి ఆదిత్య హృదయాన్ని తెలియజేస్తారు. ఆదిత్య హృదయం అంటే సూర్య భగవానుని యొక్క హృదయం అని అర్థం. అంటే ఏమి చేయడం ద్వారా సూర్య భగవానుణ్ణి మనము ప్రసన్నుణ్ణిగా చేసుకోవచ్చు, ఆదిత్య హృదయం చదవడం ద్వారా మనకి ఏ విధమైనటువంటి లాభాలు వస్తాయి అన్న ఈ విషయాలన్నీ కూడా ఆదిత్య హృదయంలో ఎంతో స్పష్టంగా తెలియచేస్తారు అగస్త్య మహర్షి శ్రీరామచంద్రునికి. అందుకని మొదట రెండు మూడు శ్లోకాలు అది ఎవరు చెప్పారు, ఎవరికి చెప్పారు, ఏ సందర్భంలో చెప్పారు అన్నటువంటి విషయం మనకి మొదటి కొన్ని శ్లోకాల్లో తెలుస్తుంది. ఆ తరువాత మనకి సూర్య భగవానుణ్ణి ఏ విధంగా ఆరాధన చెయ్యాలి, ఆయన వల్ల ఏంటేంటి మనకి తెలుస్తుంది అన్న విషయం తెలియజేస్తారు. ఈ సూర్య భగవానుడు మనం చూసినట్టయితే ఆయన శివరూపం యొక్క, విష్ణువు యొక్క, బ్రహ్మదేవుని యొక్క, కార్తికేయుని యొక్క, ప్రజాపతి యొక్క, వీళ్ళందరి యొక్క ప్రతీక ఆయన. ఆయనలోనే ఈ అందరు మూర్తులు ఉన్నారు. అందుకే కొంతమంది సూర్యుని సూర్యనారాయణుడు అని అంటారు, కొంతమంది ఆయనలో పరమశివుణ్ణి చూస్తారు, కొంతమంది ఆయనని పూర్తిగా కార్తికేయుడిగా అంటే సుబ్రహ్మణ్య స్వామిగా ఆరాధన చేస్తారు. ఈ విధంగా ఆదిత్య హృదయంలో మనకి తెలుస్తుంది సూర్య భగవానుడి వల్లనే మన యొక్క తమో గుణం నశిస్తుంది. ఆయన ఉదయించినంత మాత్రముననే అజ్ఞానం అనేటువంటి చీకటి తెరలు తొలగిపోయి మనకి ప్రకాశం కలుగుతుంది. అంటే తమస్సుని పోగొట్టేవారు, శీతలం నుంచి కాపాడేటువంటి వారు, ఈ విధంగా మనకి వేడిమిని ప్రసాదించి మనుషులందరికీ సుప్రభాతం పలికేటువంటి సూర్యనారాయణుడు లేనిదే మనకి అసలు ఒక రోజే గడవదు, ఒక తెల్లవారడం అన్నదే జరగదు. సూర్య భగవానుడు ఇంతటికీ ఆయన ఇంతటువంటి కార్యక్రమాన్ని చేస్తూ మన చేత చేసేటువంటి వారు సూర్య భగవానుడు మాత్రమే. ఆకాశం అనేటువంటి వీధిలో ఆయన పయనిస్తూ తన సమస్తమైన కిరణాల్ని ప్రపంచానికి అంతటికీ వ్యాపింపజేసి ఆయన సూర్య కిరణాలతో ప్రపంచాన్నంతటినీ పోషిస్తున్నారు, నడిపిస్తున్నారు. ఒక్కసారి మనం ఆలోచించినట్టయితే ఎప్పుడైనా వర్షాకాలంలో రెండు రోజులు వాన లేకపోతే మనకి ఏమవుతుంది? మనం ఆ రెండు రోజులు ఏమీ చెయ్యలేని పరిస్థితి. పెద్ద పెద్ద వర్షాలు వచ్చినట్టయితే రోడ్లన్నీ మూర్చుకుపోయి ఆ వర్షాలతోటి మనకి హాలిడేస్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అంటే ఏమవుతుంది, ప్రపంచమంతా ఒక నిలకడకి వచ్చేస్తుంది. అంటే సూర్యనారాయణుడు ఎప్పుడైతే తిరిగి మనకి కనిపిస్తున్నారో అప్పుడే మనకి తిరిగి వెలుగు, జ్యోతి, జీవితం మళ్ళీ మొదలవుతుంది. అందుకని సూర్యుడు లేనిదే ఏమీ జరగదు. సూర్యకాంతి లేనిదే అసలు వర్షాలు కూడా రావు. మనందరికీ తెలిసిన విషయము, నదుల్లోంచి సముద్రంలోంచి నీటిని సూర్యకిరణాలే తీసుకుని తిరిగి వర్షింపజేస్తున్నాయి. అంటే ఈ అన్నింటికీ కూడా సూర్యుడే కారణం. సూర్యుడు లేనిదే ఇవేవీ జరగవు. సూర్యనారాయణుడు పొద్దున్న మనకి ఋగ్వేద రూపంలో, మధ్యాహ్నం యజుర్వేద రూపంలో, సాయంత్రం సామవేద రూపంలో మనకి అనుగ్రహం చూపిస్తారని కూడా మనకి ఆదిత్య హృదయం తెలియజేస్తుంది. ఈ ఆదిత్య హృదయాన్ని ఇప్పుడు మనం బ్రీఫ్గా తలుచుకున్నాము. దాని వివరాలు చూడాలంటే ఆదిత్య హృదయాన్ని పూర్తిగా మనం పఠించాల్సి ఉంటుంది.
అయితే ఈ ఆదిత్య హృదయం చదవడం వలన మనకు వచ్చేటువంటి లాభాలు ఏంటి అన్నట్టయితే, ముందు శత్రుజయం. అంటే శత్రువులు ఎవరు మనకి? ఇప్పుడు రావణాసురుడా, ఇంకెవరు అంటే మన లోపల ఉన్నటువంటి అంతర్శత్రువులు, కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యాలు అనేటువంటి శత్రువుల్ని గెలవాలన్నా కూడా ఆదిత్య హృదయం ఉపయోగపడుతుంది. ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. సూర్యనారాయణుడి వల్ల మనకి ఆరోగ్యం చేకూరుతుంది, ఆయుర్దాయం పెరుగుతుంది, తేజస్సు కలుగుతుంది. ఇవన్నీ సూర్యుడి వల్ల కలిగేటువంటి ప్రయోజనాలని మనకి ఆదిత్య హృదయం స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకని ఆదిత్య హృదయం అంత పెద్ద స్తోత్రము మనం ఒకవేళ చదవలేకపోయినట్టయితే ఇంకొక రెండు స్తోత్రాలు కూడా ఉన్నాయి. అది సూర్యాష్టకం. సూర్యాష్టకంలో ఎనిమిదే ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. అది కూడా సూర్యుడి ముందు నించుని ఎప్పుడు మన సూర్యరశ్మిలో స్నానానంతరం నిజంగా ఒక స్నానం చేసి ఆ స్నానం తరువాత సూర్యనారాయణుడి ముందు శుచిగా నిలబడి సూర్య నమస్కారాలు చేసి అప్పుడు మనము ఈ ఎనిమిది శ్లోకాలు స్మరించుకోవచ్చు, చూసన్నా చదవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే ద్వాదశ ఆర్య సూర్య స్తోత్రం. ఇవి పన్నెండు శ్లోకాలు ఉంటాయి. ఈ పన్నెండు శ్లోకాల వలన ఎన్నో రకాల అనారోగ్యాల నుంచి మనం బయటపడవచ్చు. ముఖ్యంగా దృష్టి దోషము, తర్వాత హృద్రోగాలు అంటే హార్ట్కి సంబంధించినటువంటి రోగాలు, క్షయ అటువంటి రోగాలు అంటే ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి శ్వాసకోశ రోగాలు, తర్వాత చర్మ వ్యాధుల నుంచి వచ్చేటువంటి రోగాలు, ఎన్నో రకాలు, చివరికి సమస్త రోగాలు అని చెప్తారు. ధర్మార్థ కామ మోక్షాలు మనం పాటించడానికి ఏవేవైతే ఏ విధమైనటువంటి అనారోగ్యమైతే అడ్డుపడుతోందో ఆ అనారోగ్యం నుంచి అటువంటి అనారోగ్యాన్ని పోగొట్టి ఓ సూర్యనారాయణ నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు అని స్పష్టంగా ఈ శ్లోకాల్లో మనకి అంటే ఈ ద్వాదశ ఆర్య స్తోత్రంలో కూడా మనం చూస్తూ ఉంటాము. అదేవిధంగా నీవే తల్లివి, నీవే తల్లివి, నీవే ఆచార్యుడవు, అన్నీ నీవే స్వామి, నన్ను రక్షించి నాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు. ఇలా ఈ స్తోత్రం అంతా ఆరోగ్యాన్ని ప్రసాదించు అని చెప్తున్నటువంటిది సాంబుడు అనేటువంటి కృష్ణ పరమాత్మ యొక్క తనయుడు చేసినటువంటి స్తోత్రం ఇది. అంటే ఇది మళ్ళీ మనకి మహాభారతంలో కూడా మనం శ్రీకృష్ణ పరమాత్మని తనయుడు అడిగారా, మరి కృష్ణ పరమాత్మ ఇవ్వలేరా అంటే దానికంతటికి కూడా ఒకటే అర్థము, వీళ్ళందరూ కూడా మనకి మార్గదర్శకులై సూర్యోపాసన ఎంత గొప్పదో తెలియచేస్తున్నారని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మహాభారతంలో కూడా అంటే మనం ఇప్పుడు ఆదిత్య హృదయము, సూర్య అష్టకము, సూర్య ద్వాదశ ఆర్య స్తోత్రము, ఇవన్నీ కూడా మనకి సూర్యారాధన ఎంత గొప్పదో తెలియచేస్తున్నాయి. ఇదే విధంగా మహాభారతంలో మనం చూసినట్టయితే సత్రాజిత్, సత్యభామ యొక్క తండ్రి అయినటువంటి సత్రాజిత్ సూర్యారాధన వలన శమంతకమణిని పొందాడని, ఆ శమంతకమణి వలన ప్రతిరోజు ఎన్నో బరువుల బంగారం అది ప్రసాదిస్తుందని, ఎక్కడైతే ఆ శమంతకమణి పూజింపబడుతోందో అక్కడ ప్రజలందరికీ ఆరోగ్యము, తర్వాత క్షామం లేకుండా ఉండడము, ఆ ఆరోగ్య పుష్టి ఉండడము ఇవన్నీ ఉంటాయని మనకి ఈ శమంతకోపాఖ్యానం వలన మనకి తెలుస్తుంది. అదేవిధంగా అరణ్యవాసంలో ఉన్నప్పుడు పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు పాండవుల యొక్క పెద్దవాడైనటువంటి యుధిష్ఠిరుడు సూర్యోపాసన చేసి అక్షయ పాత్రను పొందాడన్నటువంటిది కూడా మనం మహాభారతంలో చూస్తాము. ఆ అక్షయ పాత్రని ఎప్పుడైతే ద్రౌపదీదేవి దాన్ని స్మరిస్తుందో అప్పుడు ఆవిడ తినేంత వరకు అంతకుముందు ఎంత మందికైనా కూడా అక్షయంగా ఆహారం, అన్ని రకాల పదార్థాలతోటి ఆహారం లభిస్తుందన్నటువంటిది కూడా సూర్యుడి యొక్క వరం వల్ల దొరికినటువంటి ఆ అక్షయ పాత్ర ద్వారా తెలుస్తుంది. అందుకని సూర్యారాధన ఎంత గొప్పదో మనకి పురాణాలు అంతేకాకుండా వేదాల సమయం నుంచి మనకి తెలుస్తున్నటువంటి విషయము. ఇంకా అన్నిటినీ మించి ఆరోగ్య ప్రదాత ఈ సూర్య భగవానుడు. ముఖ్యంగా మాఘమాసంలో సూర్యారాధన చాలా విశిష్టమైనటువంటిది. ఈ ఒక్క మాసంలో ప్రతిరోజు సూర్యుని ఆరాధన చేయడం ద్వారా మనకి సంవత్సరం మొత్తం ఆరోగ్యం ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారము మళ్ళీ రథసప్తమి నాడు సూర్యోపాసన తప్పనిసరిగా చేయాలి. ఆ రోజు స్వచ్ఛమైన పాలతో మనం పరమాన్నం చేసి సూర్యునికి నైవేద్యం చేయడం అన్నది కూడా ఆచారం ప్రకారం వస్తున్నటువంటిది. చిక్కుడు కాయలతో, చిక్కుడు ఆకులు కొమ్మలతోటి, ఆకులతోటి ఒక చిన్న రథంగా తయారు చేసి దానిలో సూర్య భగవాను ప్రతిష్ఠ చేసినట్టుగా తయారు చేసి దాన్ని పూజించడం అన్నటువంటిది కూడా ఒక వ్రతం కింద ఎంతోమంది చేస్తూ ఉంటారు. ఇవన్నీ పాటించకపోయినప్పటికీ కూడా సూర్యారాధన చేసి ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు సూర్యరశ్మిలో మనము పూర్తిగా మనం శరీరాన్ని ఎక్స్పోజ్ చేసి ఆ తర్వాత స్నానానంతరం సూర్య భగవానుడి ముందు నిలిచి సూర్య అష్టకం కానీ, ఆదిత్య హృదయం కానీ, సూర్య ఆర్య ద్వాదశ స్తోత్రం కానీ చదువుకుని మనం నమస్కరించినట్టయితే తప్పనిసరిగా మనకి ఆరోగ్యం చేకూరడం, తర్వాత శత్రుజయం జరగడం, ఆత్మవిశ్వాసం కలవడం, మనకి ధర్మం యొక్క గొప్ప జ్ఞానం కలిగి మనం ధర్మాచరణలో నిలవడం అన్నది కూడా జరుగుతుంది. అందుకని సూర్యనారాయణమూర్తిని ఆరాధించి మనము ఈ మాసం అంతా మనం ఈ విధంగా ఆచరణ చేసి ఆరోగ్యవంతులం అవుదాము. జై శ్రీ రామకృష్ణ.